నా పేరు డాక్టర్ ఎస్ నతానియల్, ప్రిన్సిపల్, ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల Gopannapalem. మరి మా కళాశాల ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన కళాశాల. మరి రాష్ట్రంలో ఏకైక ప్రభుత్వ వ్యాయామ కళాశాల. మరి ఆ కళాశాలలో చదివిన వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా మరి ఇంటర్నేషనల్ గా కూడా మంచి మంచి పొజిషన్స్ లో ఉండడం జరిగింది. మరి కాలక్రమాన మరి ప్రైవేట్ కళాశాలలు ఎక్కువ రావటం వలన మరి ఈ కళాశాలకి అభివృద్ధి లేకపోవటం వలన మరి కళాశాల యొక్క అభివృద్ధి రోజు రోజు కుంటుపడుతుంది. మరి మా కళాశాల నుంచి ఎన్నో ఆణిముత్యాలు బయటికి వెళ్ళిన పరిస్థితుల నుంచి ఈరోజు కాలేజీలో సీట్లు ఫిలప్ అవ్వని పరిస్థితికి వచ్చింది. దానికి కారణం ఏంటంటే కళాశాలలో ఉన్న బాయ్స్, గర్ల్స్ హాస్టల్స్ అరవై సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్స్ అలాగే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే పిల్లలు ఈరోజు ఆ హాస్టల్స్ చూసి మరి జాయిన్ అవ్వడానికి ఇష్టపడట్లేదు. అలాగే new education policy twenty twenty ప్రకారం ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్న ట్రైనింగ్ కాలేజెస్ అన్నింటినీ కూడా రెండు వేల ఇరవై రెండులో హైయర్ ఎడ్యుకేషన్లోకి మార్చడం జరిగింది.
A few moments
మార్చడం.
Central minister Srinvas Varma గారికి మా యొక్క ధన్యవాదములు.
later.
మాకు చాలా హెల్ప్ చేసినందుకు మా కాలేజ్ తరఫున, మా స్టాఫ్ తరఫున, మా ప్రిన్సిపల్ గారి తరఫున చాలా ధన్యవాదాలు.